ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే ration కార్డు కలిగి ఉన్నారో వారందరికీ కూడా ఏపీ ప్రభుత్వం ఒక్కొక్క కుటుంబానికి కూడా మూడు వేల రూపాయల డబ్బులు, అలాగే మనకు మూడు రకాల సరుకులు అయితే పంపిణీ చేయబోతుంది. ప్రభుత్వం అయితే అప్డేట్ అయితే తీసుకొచ్చింది. రాష్ట్ర వ్యాప్తంగా అన్ని జిల్లాల వారికి కూడా ఈ యొక్క పంపిణీ చేస్తారా, మూడు వేల రూపాయల డబ్బులతో పాటుగా సరుకులు పంపిణీ చేస్తారా లేదా కొన్ని జిల్లాల వాళ్ళకి మాత్రమే ఇస్తారా అనేది ఈ వీడియోలో తెలియజేస్తాను. ఎందుకంటే మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా మైథా తుఫాన్ అనేది ప్రభావం చూపిస్తుంది. ఇప్పటికే లోతట్టు ప్రాంతాల్లో ప్రజలందరికీ కూడా సురక్షితంగా ఏపీ ప్రభుత్వం మనకు సురక్షిత స్థావరాలకు చేర్చడం జరిగింది. మరి ఎవరైతే రాష్ట్ర వ్యాప్తంగా మనకు ఈ పునరావాస కేంద్రాలు ఏవైతే ఉన్నాయో ఆ పునరావాస కేంద్రాల్లో ఉన్నటువంటి వాళ్ళకు మాత్రమే ప్రభుత్వం ఈ యొక్క డబ్బులు మరియు సరుకులు అయితే పంపిణీ చేయబోతుంది. ఇక రాష్ట్ర వ్యాప్తంగా దాదాపుగా డెబ్బై లక్షల మంది కుటుంబాలకు మనకు ఈ యొక్క డబ్బులు మరియు ఈ యొక్క ration అనేది పంపిణీ చేయబోతున్నారు. మరి పూర్తి సమాచారాన్ని తెలియజేస్తాను. ఏ ఏ జిల్లాల్లో పంపిణీ చేస్తారు, మొత్తానికి ఎక్కడ పంపిణీ ఉంటుంది, మిగిలినటువంటి జిల్లాల్లో ration పంపిణీ ఎక్కడ ఉంటుంది, రాష్ట్ర ప్రభుత్వం ఏ నిర్ణయం తీసుకుంది, మరి ration కార్డు ఉన్నటువంటి వాళ్ళు చేయవలసిన పని ఏమిటి అనే వివరాలన్నీ కూడా ఈ వీడియోలో క్లియర్గా తెలియజేస్తాను. చాలా ఇంపార్టెంట్ వీడియో, ఎందుకంటే ఇప్పటికే మనకు తీవ్ర ప్రభావం చూపిస్తున్న మనకు తుఫాను రాష్ట్ర వ్యాప్తంగా ఈ తుఫాను ప్రభావం ఎక్కువగా ఉంది. ఇప్పటికే లోతట్టు ప్రాంతాల్లో వాళ్ళు, సముద్ర తీరాల్లో ఉన్న వాళ్ళను అందరినీ కూడా ప్రభుత్వం సురక్షితంగా పునరావాస కేంద్రాల్లో ఉంచింది. కాబట్టి ఇక్కడ మనం ఎందుకంటే ఇప్పుడు ఎటువంటి పరిస్థితుల్లో ఉన్నాం కాబట్టి మనకి ప్రభుత్వం ప్రత్యేక చర్యలు తీసుకొని ఈ యొక్క సహాయాన్ని ప్రకటించడం జరిగింది. ఆ వివరాలన్నీ కూడా తెలుసుకుందాం. ముందుగా ఎక్కడ పంపిణీ చేస్తారనే వివరాలు కూడా తెలియజేస్తాను. దయచేసి ఈ వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. వీడియో నచ్చితే మీ ఫ్రెండ్స్కి, మీ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి, వాళ్ళకి ఈ ఇన్ఫర్మేషన్ యూజ్ అవ్వచ్చు. అలాగే మన ఛానల్ ఎవరైనా కొత్తగా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ మీద క్లిక్ చేయండి. దీనివల్ల రాష్ట్ర ప్రభుత్వం నుంచి, కేంద్ర ప్రభుత్వం నుంచి వచ్చే కొత్త కొత్త పథకాల గురించి నోటిఫికేషన్ ద్వారా మీకు తెలుస్తుంది. అలాగే ఒక చిన్న లైక్ చేయండి. చాలా కష్టపడి వీడియో చేస్తాం కదా, మీరు చేసే ఒక చిన్న లైక్ వల్ల మాకు చాలా ఎంకరేజింగ్గా ఉండి కొత్త కొత్త అప్డేట్స్ అనేవి చెప్పగలుగుతాం. ఇక వివరాల్లోకి వెళ్తే ముఖ్యంగా ఏపీ ప్రభుత్వం చాలా ప్రతిష్టాత్మకంగా ఈ మైతా తుఫాన్ వల్ల మనకు ఇబ్బంది పడుతున్నటువంటి రాష్ట్ర ప్రజలందరికీ కూడా మనకు నెల సరుకు, మనకి ration కార్డు కలిగి ఉన్న వాళ్ళందరికీ కూడా మూడు వేల రూపాయలు అలాగే మూడు రకాల సరుకులు కూడా పంపిణీ చేస్తామని చెప్పి ప్రభుత్వం అయితే చెప్పింది. మరి ఏ జిల్లాల్లో పంపిణీ చేస్తున్నారు? ముఖ్యంగా తుఫాను ప్రభావిత ప్రాంతాల్లోని ఈ యొక్క పంపిణీ అయితే చేస్తున్నారు. రాష్ట్ర వ్యాప్తంగా చేయట్లేదు, కానీ ఎక్కడైతే తుఫాను ప్రభావిత ప్రాంతాలు ఉన్నాయో, ఏ జిల్లాల్లో ఉన్నాయో ఆ జిల్లాల్లో అయితే ఈ పంపిణీ ఉంటుంది. దీనిపైన మనకు ఒక అప్డేట్ అయితే తీసుకువచ్చింది. ముఖ్యంగా తుఫాన్ ప్రభావిత పన్నెండు జిల్లాల్లో ముందస్తుగా మనకు ration సరఫరా అయితే చేస్తున్నారు. దాంతోపాటుగా డబ్బులు ఇస్తామని ప్రభుత్వం చెప్తుంది. ముఖ్యంగా చూసుకుంటే మైతా తుఫాన్ వల్ల ఈ పన్నెండు జిల్లాల్లో మనకు మొన్నటి నుంచి కూడా ration పంపిణీ అయితే ప్రారంభమైంది. మనకు ఈ ration డీలర్ డిపోల ద్వారా కూడా మనకు నవంబర్కు సంబంధించిన ration ఇప్పుడే పంపిణీ చేస్తున్నట్లు ప్రభుత్వం అయితే ప్రకటించింది. దాదాపుగా ఏడు లక్షల మంది లబ్ధిదారులు, అంటే డెబ్బై లక్షల మంది కుటుంబాల్లో ఏడు లక్షల మంది మనకు ఈ లబ్ధిదారులకు బియ్యం, పంచదార పంపిణీ చేసేందుకు అన్ని ఏర్పాట్లు కూడా చేస్తున్నట్లు ప్రభుత్వం అయితే ప్రకటించడం జరిగింది. ముఖ్యంగా మనకు ఈ పన్నెండు జిల్లాలు కూడా బాగా ఇబ్బంది పడుతున్నారని, ముఖ్యంగా ఏలూరు, తూర్పుగోదావరి, పశ్చిమ గోదావరి, కాకినాడ ఈ జిల్లాల్లో కూడా తీవ్ర ప్రభావం ఉంది తుఫాను. ఈ యొక్క దీని గురించి కూడా ముందుగానే ప్రభుత్వం పునరావాస కేంద్రాలు ఏర్పాటు చేసింది. దీని గురించి వరదల పరిస్థితులు చాలా ఇబ్బందిగా ఉన్నాయని వాటిని సమీక్షించేందుకు కూడా మనకు ప్రభుత్వం అధికారులు ఎంతగానో అయితే అంతా కూడా సిద్ధం చేయడం జరిగింది. ఇప్పటికే దీనిపైన ప్రభుత్వం అప్డేట్ ఇవ్వడం జరిగింది. తుఫాన్ నుంచి ఎదుర్కొనేటటువంటి విపత్తు పరిస్థితులు ఎదుర్కొనేందుకు ప్రభుత్వం సిద్ధంగా ఉంది. మరి రానున్న నాలుగు రోజులు కూడా మనకు పెట్రోలు, డీజిల్ ఇబ్బంది లేకుండా మూడు ఆయిల్ కార్పొరేషన్లకు సంబంధించి అరవై రెండు మనకు బంకుల ద్వారా కూడా మూ ముప్పై ఎనిమిది వేల నాలుగు వందల నలభై మూడు లీటర్ల పెట్రోల్ కూడా నిల్వ చేశామని చెప్పి ప్రభుత్వం చెప్తుంది. ఇక సమాచార వ్యవస్థకు విఘాతాలు తలెత్తకుండా మనకు ఇక్కడ మొబైల్ టవర్ల ద్వారా మనకు పౌర సరఫరాల శాఖ మనకు మొత్తం కూడా సర్వ పర్యవేక్షిస్తుంది కూడా ఇక్కడ ప్రభుత్వం అయితే చెప్పడం జరిగింది. మరి దాదాపుగా మనకు రాష్ట్ర వ్యాప్తంగా లబ్ధిదారులకు బియ్యం, పంచదార పంపిణీ చేసి ప్రభుత్వం సిద్ధమైంది. మరి రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఏదైతే ఈ పన్నెండు జిల్లాల్లో ఉన్నటువంటి కుటుంబాలకు రాష్ట్ర ప్రభుత్వం మూడు వేల రూపాయల డబ్బులు, ఇరవై ఐదు కేజీల బియ్యం, పంచదార, కిరోసిన్ ఈ మూడు మాత్రం అయితే పంపిణీ చేస్తున్నారు. ఎటువంటి ఇబ్బంది లేకుండా పంపిణీ అయితే చేస్తారు. ఇబ్బంది ఉంటే మాత్రమే, ఇబ్బంది లేకపోతే మాత్రం పంపిణీ చేయలేరు. ప్రభుత్వం ఇక మూడు వేల రూపాయల డబ్బులు ఇస్తామన్నారు, కానీ ఈ మూడు వేల పైన ఇంకా ప్రభుత్వం అయితే స్పష్టత అయితే ఇవ్వలేదు. అయితే వచ్చే నెల మనకు వచ్చేటటువంటి ration ముందుగానే ప్రభుత్వం ప్రారంభించింది. పన్నెండు జిల్లాల్లో కూడా మనకు ప్రభుత్వం చర్యలు చేపట్టి నిర్ణయం అయితే తీసుకుంది. ప్రస్తుతానికైతే ration పంపిణీ జరుగుతుంది. మూడు వేల రూపాయలు ఎప్పటి నుంచి పంపిణీ చేస్తారనేది ప్రభుత్వం ఇంకా చెప్పలేదు. ఇప్పటికే తుఫాన్ ప్రభావం ఎక్కువగా ఉంది కాబట్టి ఈ తుఫాన్ తగ్గిన తర్వాత మనకు పునరావాస కేంద్రాల్లో ఎప్పుడే మనకి చాలా మంది ఉన్నారు. ఈ పునరావాస కేంద్రాల్లో ఉన్నారు పన్నెండు జిల్లాల వాళ్ళకు కూడా వెళ్ళేటప్పుడు ఈ డబ్బులు పంపిణీ చేసేటటువంటి అవకాశం అయితే ఉంది. ప్రస్తుతానికి ration అయితే ఇస్తున్నారు. ఆ ration తీసుకుని ఉండటానికి ప్రస్తుతానికి ఎటువంటి ఇబ్బంది ఉండకూడదనే ఉద్దేశంతో ఏపీ ప్రభుత్వం ఈ నిర్ణయం తీసుకోవడం జరిగింది. మనకు రా కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు ఈ ration కార్డుదారులు ఉన్నారో పన్నెండు జిల్లాల్లో పునరావాస కేంద్రాల్లో ఉన్నారు కదా, వారికి మాత్రమే ఈ యొక్క సరుకులు మరియు డబ్బులు రూపంలో అయితే మనకు పంపిణీ చేస్తారు. రెడీగా ఉండండి, మీరు ration కార్డులు జాగ్రత్తగా పెట్టుకోండి. ప్రభుత్వం ఈ నిర్ణయం తీసుకుంటుంది. ఇప్పటికే ప్రభుత్వం అయితే ఈ యొక్క తుఫాన్ పైన పర్యవేక్షిస్తూ ఎక్కడైనా ఇబ్బందులు ఉంటే ఆ ఇబ్బందులు పర్య మనకు పరిష్కరిస్తూ అధికార యంత్రం అంతా కూడా నిత్య అవసరాలు ఎటువంటి ఇబ్బంది లేకుండా మనకు ఎవరు కూడా ప్రజలు ఇబ్బంది పడకుండా చర్యలు చేపట్టినట్లు ఏపీ ప్రభుత్వం చెప్తుంది. కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న వాళ్ళందరూ కూడా సిద్ధంగా ఉండి ఈ యొక్క ఎవరైతే ration కార్డు కలిగి ఉన్నారో ఈ పన్నెండు జిల్లాల వాళ్లకు మాత్రమే, మొత్తం మనకు ఇరవై ఆరు జిల్లాలు కానీ పన్నెండు జిల్లాల వాళ్లకు మాత్రమే ఈ యొక్క పంపిణీ అయితే ఉంటుంది. పద్నాలుగు జిల్లాల్లో పంపిణీ అయితే ఉండదు. నేను చెప్పాను కదా, తుఫాను ప్రభావిత జిల్లాలు ఏవైతే ఉన్నాయో ఆ జిల్లాల్లో మాత్రమే ఈ యొక్క ration మరియు మనకి మూడు వేల రూపాయల పంపిణీ అయితే ఉంటుంది. ఏ జిల్లాలు అనేది చెప్తాను చూడండి. ముఖ్యంగా ఈ పన్నెండు జిల్లాలు చూసుకుంటే అంబేద్కర్ కోనసీమ జిల్లా, కాకినాడ, రాజమండ్రి, పశ్చిమ గోదావరి, శ్రీకాకుళం, పార్వతీ పుణ్య పున్ విజయనగరం, విశాఖపట్నం, అనకాపల్లి, అల్లూరి సీతారామరాజు, ఏలూరు ఈ జిల్లాల్లో మనకు రాష్ట్ర వ్యాప్తంగా ఈ పన్నెండు జిల్లాల్లో ration అనేది పంపిణీ ప్రారంభమైంది. మరి ration పంపిణీలో భాగంగా మనకు ration కార్డు ఉన్న వాళ్ళందరికీ కూడా ఈ యొక్క పంచదార, బియ్యం, కిరోసిన్ మూడు అయితే పంపిణీ చేస్తామని ప్రస్తుతానికి ప్రభుత్వం చెప్పింది. అలాగే ఒక్కొక్క కుటుంబానికి కూడా మూడు వేల రూపాయలు, ఎంతమంది అయినా ఉండనివ్వండి, ఒక్కొక్క కుటుంబానికి మూడు వేల రూపాయల చొప్పున ఈ మైతా తుఫాను తగ్గిన తర్వాత డబ్బులు అయితే ఇస్తారు. మనకు ఈ ration పంపిణీ చేస్తున్నామని చెప్పి ప్రభుత్వం అయితే ప్రకటించింది. రెడీగా ఉండండి. రాష్ట్ర వ్యాప్తంగా ఈ మైతా తుఫాన్ వల్ల స్కూళ్లకు, కాలేజీలకు కూడా సెలవులు ఇచ్చింది. కాబట్టి ఏపీ ప్రభుత్వం పిల్లలను జాగ్రత్తగా పెట్టుకోండి, ప్రభుత్వం సూచనలు అయితే ఇస్తుంది. మనకు ఇది అవసరం, ఎందుకంటే ఎక్కడ చూసినా కూడా భయంకరంగా భారీగా వర్షం కురుస్తుంది. నూట పది కిలోమీటర్ల ఎదురుగాలులు అయితే ఇస్తున్నాయి మనకి. కాబట్టి ఖచ్చితంగా మనం జాగ్రత్తగా ఉండాల్సిన సమయం ఇది. ముఖ్యంగా పిల్లల్ని చెరువుల దగ్గరికి, కాలువల దగ్గరికి పంపించకుండా జాగ్రత్తగా చూసుకోవాల్సిన సమయం. ఇప్పటికే అన్ని జిల్లాల్లో కూడా ఈ తుఫాను ప్రభావిత జిల్లాల్లో ప్రభుత్వం మూడు రోజుల పాటు సెలవులు ప్రకటించింది. ఈ విధంగా రాష్ట్ర వ్యాప్తంగా మనకు ఈ మైతా తుఫానుకు సంబంధించి అప్డేట్స్ని ఇస్తూ రాష్ట్ర ప్రభుత్వం ration కార్డు కలిగి ఉన్న వాళ్ళందరికీ కూడా మరింత మేలు చేస్తూ నిర్ణయం తీసుకుంది. ration కార్డు కలిగిన వాళ్ళంతా కూడా ఈ యొక్క సరుకులు తీసుకోండి. ఏదైతే ప్రభుత్వం చెప్పినట్లుగా ఈ యొక్క మూడు వేల రూపాయలు కూడా ప్రభుత్వం పంపిణీ చేస్తుంది. ఇక పునరావాస కేంద్రాల నుంచి వెళ్ళేటప్పుడు పంపిణీ చేస్తాం చేస్తారు. ఇది రాష్ట్ర వ్యాప్తంగా ఈ యొక్క ration కార్డు కలిగి ఉన్న వాళ్లకు మూడు వేల రూపాయలు మూడు రకాల సరుకులకు సంబంధించి తాజా సమాచారం. ఈ వీడియో పట్ల ఎలాంటి డౌట్స్ ఉన్నా కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి, రిప్లై ఇస్తాను. వీడియో నచ్చితే లైక్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ మీద క్లిక్ చేయండి. మరొక కొత్త అప్డేట్తో మీ ముందు ఉంటాను.